ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Pendurthi నియోజకవర్గం పరవాడ మండలం పెద్ద ముసిడివాడ గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఈ వంద రోజుల్లో ప్రజలు ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించే విధంగా పెందుర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ఈరోజు ఉదయం పది గంటల నుండి ఇది మంచి ప్రభుత్వం అను కార్యక్రమాన్ని పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం పెదముసిడివాడ గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా గడప గడపకు వెళ్లి ఇది మంచి ప్రభుత్వం అని చెబుతూ స్టిక్కర్లను అంటిస్తూ పాంప్లెట్స్లను అందించి వంద రోజుల పరిపాలనలో సంక్షోభంలో సంక్షేమము మరియు అభివృద్ధి గురించి వివరించడం జరిగిందన్నారు.
గొర్రె రామనాయుడు గారికి, స్థానిక సర్పంచ్ గారికి, స్థానిక నాయకులు బల్లి అప్పారావు గారు, రమణ గారు, ఎంపీటీసీ గారు, ఇతర పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ముందున్నటువంటి అధికారులు, గ్రామస్తులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం అమ్మా, ఇంత ఉదయమే మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ వంద రోజుల పండుగని ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మా అక్క చెల్లెలకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బాబ్జీ గారు చెప్పారు, నా ముందు మాట్లాడిన రామనాయుడు గారు కానీ, ఇది వంద రోజుల్లో మీ ముందుకు వచ్చిన ప్రభుత్వం అంటే మీరిచ్చిన అధికారంతో విరవేయకుండా, మీరిచ్చిన అధికారంతో మేమేదో పండగ చేసుకుని మేము ఒక్కడమే ఏదో బతికేస్తున్నాం అన్నట్టు కాకుండా అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజల అవసరాలు తెలుసుకుని ప్రజలకు ఏం చేశాము, ఏం చేయబోతున్నాము, భవిష్యత్తులో ఏం చేస్తాము అనేది మీకు వివరించి, అలాగే మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏమిటనేది వినతిపత్రాలు తీసుకుని మీకు జవాబుదారీగా ఉండాలి అని చెప్పి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు అనునిత్యం మా బాధ్యత గుర్తెరిగి మేము పనిచేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
మరి నేనైతే చాలా బాధపడతా ఉన్నాను అధికారుల ప్రవర్తన, అందరూ కాదు కానీ ఇది మూడో రోజు కార్యక్రమం. ఇప్పటికే అన్ని చోట్ల బ్రహ్మాండంగా రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతూ రోజు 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 రోజుకి ఇంకా మనం ఏం చేయాలనే తపనతో మేము వెళ్తూ ఉంటే ఇలాంటి రోడ్లన్నిటికీ కూడా ఐదు వందల కోట్లు రిపేర్లకి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ డబ్బులు ముందు వస్తే ఆ డబ్బులు, ఈ డబ్బులు ముందు వస్తే ఈ డబ్బులతో ఈ పనులు మొదలు పెట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీకు మాటిస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా గ్రామానికి ఏం కావాలన్నా, మీకు పర్సనల్గా ఏం కావాలన్నా ఈ ప్రభుత్వం మీకు అందుబాటులో ఉంటుంది. ఇవాళ రేపు అధికారులు మారుతున్నారు. కొత్త అధికారులతో ఒక వారం రోజుల్లో పూర్తి సెటప్ వచ్చిన తర్వాత గ్రామ గ్రామాన వచ్చి ఒక్కొక్క గ్రామంలో రెండు గంటలు వీధులన్నీ తిరిగి ఒక దగ్గర రెండు గంటలు కూర్చుని నాలుగు గంటలు ఒక్కొక్క గ్రామానికి హెచ్చించి మీ గ్రామానికి ఏం కావాలో అన్నీ రాసుకుని మా అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల్ని తీసుకొచ్చి మీ ముందు కూర్చుంటామని కూడా మీకు నేను మాటిస్తా ఉన్నాను. దాంతో పాటు ఇది అవగానే ఫస్ట్ తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు మొదలవుతున్నాయి. ఇందాక సోదరుడు ఆక్రమణల గురించి కానీ, దందాల గురించి కానీ, జగనన్న లేఅవుట్లో భూములు కొట్టేసింది కానీ నాకు గతంలో చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు. రెవెన్యూ సదస్సులో అవన్నీ కూడా రిజిస్టర్ చేసి కలెక్టర్కి కానీ, రెవెన్యూ మినిస్టర్కి కానీ, ముఖ్యమంత్రికి కానీ అథెంటికేటెడ్గా కంప్లైంట్ ఇచ్చి ప్రభుత్వ భూమి కానీ, ప్రైవేటు భూమి కానీ, గెడ్డలు కానీ, వాగులు కానీ ఏదన్నా కూడా ఆక్రమించుకున్న వాళ్ళని వాళ్ళు చిన్నప్పుడు తాగిన పాలు కూడా కక్కించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీకు మనం మాటిస్తా ఉన్నా. అక్రమ సంపాదన ఎప్పుడు చేసినా కొంత యాక్షన్ తీసుకోవటంలో టైం పట్టొచ్చేమో కానీ యాక్షన్ తీసుకోవటం తథ్యం. ఇది మూడు నాళ్ళ ముచ్చట అవుద్ది, కబడ్డారని చెప్పి వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నా. ఎవరు అక్రమంగా సంపాదించినా, ప్రభుత్వ ఆస్తులు కొట్టిన కొట్టేసినా ఊరుకునే ప్రసక్తి లేదు, ఎంతటి వాళ్ళైనా కూడా. కాకపోతే ఇబ్బంది ఏంటంటే కొద్ది కన్ఫ్యూజన్ ఉంటుంది. మీరే కంప్లైంట్ ఇస్తారు, మేము యాక్షన్లో దిగుతాం, మళ్ళీ తర్వాత మీరే కొన్ని కొన్ని గ్రామాల్లో మీ వాళ్ళ తరపున మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ నేను క్వారీ రైడ్ చేయించాను, విజిలెన్స్తో పట్టించాను, వాళ్ళ లారీలు పట్టించాను, పెనాల్టీ వేయించాను. మళ్ళీ కొంతమంది మన వాళ్ళే ఫోన్ చేసి లేదు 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 ఓసారి చూడు అంటున్నారు. దయచేసి ఇక్కడ ఎక్కడా కూడా తప్పు చేసినోడు తప్పు చేసినోడే ఆయన భుజాన్ని వేసుకొస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు అని కూడా మీ ఊరికి ఒక మాట చెప్తా ఉన్నాను. అది మీకు తెలుసు, నాకు తెలుసు.
ఎవరు ఫోన్ చేస్తా ఉన్నారో, ఎందుకు ఎవరు ఫోన్ చేశారో వాళ్ళ దగ్గర కూడా మిమ్మల్ని పంపించాను. దయచేసి ఇలాంటివి జరగకుండా ఉంటే మాలాంటి వాళ్ళకి యాక్షన్ తీసుకోవడానికి ఇంకా ఊతం ఇచ్చిన వాళ్ళు అవుతారు అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అన్ని కార్యక్రమాలు చేస్తాం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం అని చెప్పి మీరు మరొక్కసారి తెలియజేసుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. మనకి స్పెషల్ ఆఫీసర్ కానీ ఎంపీడీఓ కానీ బాధ్యత గల అధికారులు ఎవరు రాకుండా అధికారిక కార్యక్రమం అయితే మీకు ఇంత బాధ్యత లేనితనం అయితే ఇది చాలా బాధాకరం. నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాను. కలెక్టర్ గారికి మీటింగ్ అయిన తర్వాత చెప్తాను. ఎవరెవరు వచ్చారో ఏవో గారు అటెండెన్స్ తీయించండి. రాని వాళ్ళు కూడా ఏ డిపార్ట్మెంట్ రాలేదు ఏంటి బాధ్యత రాహిత్యం మాత్రం తగదు. ఎంపీడీఓ గారు లేటుగా వచ్చినట్టున్నారు. స్పెషల్ ఆఫీసర్ రాకపోవడం బాధాకరం. నాకు అటె అటెండెన్స్ రిజిస్టర్ కావాలా ఎవరు వచ్చారు అనేది. ఇకపోతే ఎందుకంటే బాధ ఈ మాట, ఈ రెండు మాటలు కూడా ఎందుకు చేయాలి, వాళ్ళు మేము కలిస్తేనే మీకు మేలు జరుగుద్ది. ఇక్కడ మాకు పని లేక బాబ్జీ గారికి నాకు రామనాయుడికి పని లేక మేము రాలేదు. దయచేసి ఎవరి బాధ్యతలు వాళ్ళు గుర్తెరగాల. అధికార అధికార కార్యక్రమం ఇది. ఈ రోజు ఈ మాట అనుకపోతే రేపొద్దున్న ఈ మన నలుగురు కూడా రారు ఇంకా. ఎందుకంటే రాని వాళ్ళు ఏం చేస్తున్నారు, మమ్మల్ని ఏం చేస్తారులే అనే ఉదాసీనత వచ్చేస్తుంది. దయచేసి కష్టపడి పని చేయకండి, ఇష్టపడి పని చేయమని చెప్పి నేను మా అధికారులకు కోరుతా ఉన్నాను. అలాగే ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలి. మీ మీ డిపార్ట్మెంట్లో మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఇవాళ చెప్తా ఉన్నాను. మీ ఆఫీస్కి ఎవరు ప్రజలు వచ్చినా కూడా నిమిషాల మీద పనులు అవ్వాలి. అవ్వకపోతే ఎందుకు అవ్వలేదో చాలా అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళని ఆనందపరిచి పంపించాలి తప్ప రోజుల తరబడి మీ ఆఫీసుల చుట్టూ తిప్పొద్దండి. విలువైన టైము మీదైన మీదెంత విలువైన టైమో వచ్చే వాళ్ళది కూడా అంతే విలువైన టైము. వాళ్ళకి రోజుల తరబడి ఉదయం వస్తే మధ్యాహ్నం, మధ్యాహ్నం వస్తే సాయంత్రం, సాయంత్రం వస్తే రేపు అని చెప్పి చాలామంది తిప్పుతూ ఉంటారు. దయచేసి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అలాంటివి ఉండకూడదు. మనం ప్రజల కోసం, ప్రజల మేలు కోసం, ప్రజలకు జవాబుదారీగా ఉండే ఈ ప్రభుత్వం నాయకుడు పైన చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారో మీరు మేము చూస్తున్నాం కాబట్టి మా అధికారులు కూడా అంతే బాధ్యతగా ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని మన మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.